Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో తమ్నైల్ చూసే వచ్చారు కదా, నిజంగా మామిడి పండు పులుసేనండి ఇవాళ. మామిడి పండు పులుసా ఎలా ఉంటుంది అనుకోకండి, మామిడి పండు పులుసు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. పైగా మనం ఈ డిష్ మొత్తం నెయ్యి నూనెతో చేసుకుంటామన్నమాట. నెయ్యి శాతం ఎక్కువ వేసుకుంటాము. ఇంకా నెయ్యితో చేసుకునే అది కూడా మామిడి పండు, తీతీగా పులపులుగా ఉండే మామిడి పండు ఎంత టేస్టీగా ఉంటుంది కదా. మీరు తినకుండా ఉండుంటే నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు టేస్ట్ చేసి ఉండరు. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది కరెక్ట్ సీజను. ఇప్పుడు మ్యాంగోస్ ఎండ్ అయ్యే సీజన్లోనే తోతాపూరి మామిడికాయలు వస్తాయన్నమాట. ఆ మామిడికాయలతోనే మనం ఇది చేస్తాం. నిజమేనండి, మామిడి పండు పులుసు. మామిడి పండు పులుసు పర్ఫెక్ట్గా మన తోతాపూరి కాయలతోనే వస్తాయి. ఇది కరెక్ట్ సీజను. ఎక్కడ చూసినా బండ్ల మీద ఇన్నిన్ని తోతాపూరి మామిడికాయలు కనిపిస్తున్నాయి. ఇదైతే మా చెట్టుదే. అయితే చాలా మంది తోతాపురి మామిడికాయలతో కాకుండా మన బంగినపల్లి మామిడికాయలు, పండిపోయిన మామిడికాయలతో కూడా చేస్తున్నారు. అలా చేయడం మూల ఏంటంటే తినేటప్పుడు ముక్క దొరకదు. ఇదైతే అనుకోండి కరెక్ట్గా మనకి ఆ ముక్క ఉంటుంది, మనం తొక్కతో పాటే కట్ చేస్తాం కాబట్టి ఆ ముక్కకున్న గుజ్జు దానికి అంటి పెట్టుకొని అలాగే ఉంటుంది అనమాట. సో దీంతో చేస్తే కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన మెటీరియల్ చాలా కామన్ ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఇంకా కొత్తిమీర కరివేపాకులు అయితే కామనే. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియా పౌడరు, పచ్చిమిరపకాయలు, చింతపండు నానేసుకున్నాను. ఇది మెంతి మెంతులు వేయించి పౌడర్ చేసుకున్నాను అనమాట. ఇంగువ ఇంగువ అండి, ఇంగువ కామన్గా ఉండాలి. ఇది నెయ్యి, నెయ్యితో చేస్తున్నాను కాబట్టి నెయ్యి పెట్టుకున్నాను అనమాట. ముందు మనం మ్యాంగోస్ని కట్ చేసుకోవాలి. తొక్కలు అసలు తీయక్కర్లేదు కాబట్టి ఈ ఇది ముచ్చికి ఒక్కటి కట్ చేసుకొని, చూసారా ఈ కలరు ఇలా ఉండాలన్నమాట. మంచిగా ఈ కలర్ ఉంటే ఇది స్వీట్గా ఉంటుంది కాయ. ఇది తోతాపురి మ్యాంగో కదా, కొద్దిగా చిరు పులుపు ఉంటుంది, అది కూడా చాలా తక్కువ ఉంటుంది, స్వీట్గానే ఉంటుంది అనమాట ఇది. ఇంకా బెల్లం కూడా వేసుకోవాలి మనం ఈ పులుసులో. అదో ఆ సైజు ముక్క అయితే ఈ సైజు ముక్క అనుకోండి, చక్కగా మనకి ఒక్కొక్క మనిషికి రెండు మూడు ముక్కలు పడినా చక్కగా ఉంటుంది అనమాట. తొందరగా ఉడుకుతుంది కూడా పులుసులో. ఈ తొక్క మాత్రం తీయకూడదు. మనం కావాలంటే పులుసులో తినేయొచ్చు, లేదంటే ఇష్టం లేని వాళ్ళు తీసేసుకోవచ్చు పైన గుజ్జు తినేసి. ఇందో ఇది మంచిగా ఇలా కట్ చేసేసుకుందాం. చూసారా, మామిడికాయల్ని మంచిగా మనం ఇలా క్యూబ్స్ లాగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ సైజు అయితే బాగుంటాయి చక్కగా మనకు తినేటప్పుడు కానీ. ఈ తొక్కతో తొక్క తీసేసుకొని ఈ పల్పుని మనం తినాలి కదా, మంచిగా ఈజీగా వచ్చేస్తుంది. తొక్క ఇష్టమైన వాళ్ళు తొక్క కూడా తినొచ్చు, లేకపోతే పడేసేయచ్చు. ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటోస్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా బెల్లం అనమాట, బెల్లం వేస్తే బాగుంటుంది. సో ఇందులో ఇంగువ, మెంతి పౌడరు నెయ్యితో చేసుకోవాలి, ఇంకా బెల్లం వేసుకోవడం, ఇవి కొద్దిగా ప్రత్యేకత అనమాట. మామిడి పండు పులుసు నెయ్యితో చేసుకుంటే అబ్బా స్వీట్ డిష్ లాగా ఉంటుంది కదా, అట్లా కూరలాగా అన్నంలో కలుపుకొని అలా తింటుంటే చేపల పులుసు కూడా అంత బాగుంది అనిపిస్తుంది అనమాట. సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. పొయ్యి మీద బాండి పెట్టుకొని ముందుగా కొద్దిగా నూనె వేసుకుంటున్నాను అనమాట. తర్వాత నెయ్యి పైనుంచి వేస్తాను. నూనె కొంచెము, నెయ్యి కొంచెం వేసుకుందాం. సో కొద్దిగా నూనె వేడైపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేస్తున్నాను. కొద్దిగా నెయ్యి నూనెతో ముందు చేసుకొని లాస్ట్ ఫైనల్ పులుసు అయిపోయాక కొద్దిగా నెయ్యి పైనుంచి చేసుకున్నామంటే ఘుమఘుమలాడుతుంది అనమాట అప్పుడు మన పులుసు. ఎప్పుడైనా కానీ ఇలాంటి గిన్నెల్లో, స్టీల్ గిన్నెల్లో మనము ఈ చింతపండుతో తయారైన పులుసులు ఏవి చేసుకున్నా డిష్ అయిపోగానే వెంటనే డిష్ అవుట్ చేసేసుకుందాం అనమాట. వెంటనే ఏదన్నా మంచి ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ గిన్నెల్లో కానీ, అంటే టప్పర్ వేరు అలాంటి గిన్నెలు ఉంటాయి కదా, అందులో కానీ గ్లాస్ గిన్నెల్లో కానీ తీసుకొని స్టోర్ చేసుకుంటే మంచిదన్నమాట. మళ్ళీ మనము చిన్న స్టీల్ గిన్నెలోనే, స్టీల్ బాక్స్లోనే పెట్టుకోవడం మంచిది కాదు. పులుపు ఏవైనా మనం స్టీల్ కంటైనర్స్లో పెట్టుకోకుండా గ్లాస్ కానీ ప్లాస్టిక్ వాటిల్లో కానీ పెట్టుకుంటే మంచిది. ప్లాస్టిక్ కూడా అన్ని మంచివనే కా అన్ని మంచివి కాదు అనేం కాదు, ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్స్ ఉంటాయి, అలాంటి వాటిల్లో పెట్టుకుందాం. సో ఇది మన నూనె వేడైపోయిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఆవాలు చిట్పట్మనాలి. ఆవాలు చిట్పట్మంటున్నాయి కదా, కొద్దిగా జీలకర్ర, తర్వాత కొంచెం ఇంగువ, తర్వాత కొద్దిగా మెంతి పౌడరు, ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న మెంతి పౌడరు, తర్వాత మన ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసేసాం కదా. తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి కదా, ఇలా పులుసులో ఉంటే ఏం చేస్తాం మనం, ఇంత పెద్దవి తినలేము, చూస్తుంటే మరీ పెద్దగా ఉన్నాయని తీసి పక్కకు పెట్టేస్తాం కదా, అందుకోసం అని చెప్పి దీన్ని కట్ చేసుకుందాం. కట్ చేసుకుంటే ఏంటంటే తీయలేరు బయటికి, మంచిగా తినేస్తారు. పెద్ద పెద్ద కరివేపాకు కూడా కనిపించకుండా ఉంటుంది.
ఇంకా కొద్దిగా ఉప్పు వేద్దామన్నమాట. మన ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. ప్రస్తుతానికి ఇంత ఉప్పు వేస్తున్నాను ఉల్లిపాయలు వేగడానికి. తర్వాత మనం చింతపండు రసం వేసాక టేస్ట్ చూసి అప్పుడు మళ్ళీ అడ్జస్ట్ చేసుకుందాం అనమాట. సో ఈ ఉల్లిపాయలు బాగా వేగాక చూపిస్తాను. ఉల్లిపాయలు మంచిగా వేగుతున్నాయి చూడండి. ఇందులో పసుపు వేసేద్దాం. మొత్తం పులుసుకి సరిపోయినంత పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చక్కగా వేసేసి మంచిగా వేగనివ్వాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగనిద్దాం. ఉల్లిపాయలు మంచిగా వేగిపోతున్నాయి. ఇందులో మనం ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడర్ వేద్దాం. ధనియాల పౌడర్ వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి తిప్పేసుకొని మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాం. టమాటోస్ టమాటాలు బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూద్దాం. చూసారా టమాటోస్ ఎంత బాగా ఇలా గుజ్జు గుజ్జుగా అయిపోయే వరకు మనం చక్కగా ఓపికగా తిప్పుకుంటూ ఇలా వేయించేసుకోవాలి. లాస్ట్ టైం మనము కారం వేసుకున్నాము. కారం మాత్రం మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. ఇందులో పులుపు స్వీట్లు వేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది, అంత కారం వేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసి మనం అడ్జస్ట్మెంట్స్ చేసుకునే అవకాశం మనకు ఉంది కాబట్టి ఒకేసారి గబుక్కున వేసుకోకూడదు అనమాట. కారం ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత నూనెలో మనం చింతపండు రసం వేసేసుకోవాలి. చింతపండు రసము గబుక్కుని ఎక్కువ వేసేయకండి, ఎందుకంటే మనం ఇందులో టమాటోస్ వేసాము, తర్వాత మామిడికాయలో కూడా కొద్దిగా పులుపు ఉంటుంది, తర్వాత చింతపండు రసం ఎక్కువైపోయి నీళ్ళు నీళ్ళుగా చారు చేయకూడదు అనమాట మనము. సో ఈ చింతపండు రసం వేస్తున్నాం ఇంత. ఇప్పుడు ఈ చింతపండు రసము ఈ గుజ్జు అంతా కలిసి బాగా దగ్గరికి రావాలి. తర్వాత ఇంత బెల్లం వేస్తున్నాను. బెల్లం కూడా అనమాట మీరు కొద్దిగా వేసి టేస్ట్ చూసి మీకు నచ్చినంత మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏం చేయాలి, ఇది మొత్తం బాగా ఉడుకుపట్టి దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు మ్యాంగోస్ వేయాలి. ఇప్పుడే వేయకూడదు అనమాట. ఎందుకు వేయకూడదు? మ్యాంగోస్ మనకి పండినవి కదా, తొందరగా ఉడుకుతాయి అన్నమాట. మరి ఈ పులుసు పచ్చిగా ఉండకూడదు కదా. ఈ పులుసు అంతా ఉడకడం అయిపోయాక ఫైనల్గా బాగా ఉడికింది అనుకున్నాక మనం కొంచెం టేస్ట్ చేయాలి. ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా, కారం సరిపోయిందా, పులుపు సరిపోయిందా అన్నీ చూసుకున్నాక అప్పుడు మనం మ్యాంగోస్ వేద్దాం అనమాట. అప్పుడు మ్యాంగోస్ వేసాక మ్యాంగోస్ ఏముంది, వెంటనే మగ్గిపోతే మన కూర రెడీ అయిపోతుంది. గుమ్మగుమ్మలాడే మామిడి పండు పులుసు. సో నేను మూత పెట్టి మగ్గిస్తున్నాను, మీరు కూడా కాసేపు మూ మూత పెట్టి మగ్గించుకోండి. మన చింతపండు పులుసు వేసాం కదా, అది బెల్లం చక్కగా ఉడికి మంచి కలర్ వచ్చేసింది. టేస్ట్ చూసాను, అన్నీ పర్ఫెక్ట్. ఉప్పు, కారం, పులుపు, తీపి <laughs> అన్నీ. మరి మన మామిడి పండు పులుసు అంటే తీపి కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో ఉండాలన్నమాట. ఇప్పుడు ముక్కల్ని వేసేస్తున్నాను. ఏదో మనం చేప ముక్కల్ని జాగ్రత్తగా వేస్తాం చూడండి, అలా చక్కగా పేరుస్తున్నాను అనమాట. మంచిగా ఇట్లా వేసేసుకుందాం. పులుసు వేడి వేడిగా ఉంది కాబట్టి మన ముక్కలు ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదు. మామిడికాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. మనకి పేస్ట్ అవ్వడం కాదు కావాల్సింది, ముక్క మెత్తబడాలి, ముక్కలో ఉండే సారం పులుసులో కొద్దిగా దిగాలి. తర్వాత మనం చక్కగా ముక్కని అన్నంలో నంచుకుంటూ తినాలి. ఆ ముక్క తెలియాలి, మామిడికాయ పండు అనేసి తెలియాలన్నమాట. అందుకోసమని మనం చక్కగా ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసాము. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి బాగా మగ్గనిస్తే ఏమవుతుందంటే ఈ మామిడికాయ ఉన్న టేస్ట్ వచ్చి పులుసుకి, పులుసు టేస్ట్ వచ్చి మామిడికాయకి పట్టాక మనము ముక్కని చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా గుచ్చితే ఘాటు పడాలి. అలా మెత్తగా అయిన స్టేజ్లో ఆపేసుకోవాలి. అది నేను చూపిస్తాను. ఇప్పుడైతే మంచిగా మూత పెట్టి మగ్గనిస్తున్నాను. కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూసారా, ఎంత బాగా కొద్దిగా ఇంత వాటరీగా ఉండనివ్వాలి, ఎందుకంటే చిక్కబడుతుంది కదా. మనం ఆపేసి చల్లారే లోపల చిక్కబడుతుంది అనమాట. ముక్క ఉడికిందా లేదా టెస్ట్ చేయాలంటే ఇలా గుచ్చాలి. సో గుచ్చుకుంది కానీ ఇంకా బాగా ఉడకలేదు. సో ఏం చేద్దాము, కొద్దిగా నీళ్ళ చుక్క చల్లుకొని మళ్ళీ మగ్గనిద్దాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం, ఎందుకంటే ఇంకా ముక్క కొంచెం దగ్గర మెత్తబడాలి. కొద్దిగా అంటే కొద్దిగా వేయండి, మరి మనము పులుసులాగా వేసుకోము, కూరలాగా. ఇదంతా చల్లారే వరకు దగ్గర వస్తుంది కాబట్టి నేను ఆ మాత్రం నీళ్ళు వేసాను అనమాట. ఇంకా ముక్క చెక్ చేసుకుంటూ ఇలా మగ్గబెట్టుకోవాలి. ఇంకొంచెం మగ్గనిద్దాం, మూత పెట్టేసి మగ్గనిద్దాం.
ఆల్మోస్ట్ మన పులుసు రెడీ అయిపోయింది. సో ఈ లోపల మనం అన్నం కూడా వండేసుకున్నామంటే ఆహా, వేడి వేడి మామిడి పండు పులుసు. అసలు స్మెల్లే ఇల్లంతా ఇల్లంతా మంచి కమ్మటి మామిడి పండు స్మెల్తో గుబాలిస్తుంది. అందుకని ఆకలేసేస్తుంది కూడా తొందరగా. సో ఉడికాక చూపిస్తాం. మామిడి పండు కూర ఎక్కడి వరకు వచ్చిందో పులుసు. వావ్, సూపర్ కదా. ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇదో మంచిగా దిగబడిపోతుంది చూసారా? అలా దిగబడితే చాలన్నమాట. ఇంకా కొద్దిగా పైనుంచి నెయ్యి వేసుకుందాం. మరి ఓవన్ ఎక్కువ ఎక్కువ వేసే అక్కర్లేదు, తేలేటట్టు మన రుచికి తగినంత వేసుకుంటే చాలు. ఇంకా దాన్ని మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకుందాం. మామిడి పండు పులుసు రెడీ అయిపోయింది. కూర కూర పులుసు ఏదన్నా అనొచ్చు. చింతపండుతో చేసాం కాబట్టి దీన్ని పులుసు అంటున్నాం అనమాట. చక్కగా గార్నిష్ చేసేసుకుందాం. ఆల్రెడీ చేసాము. ఎంత కొత్తిమీర వేసినా తక్కువేనండి, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ బాగుంటుంది. సో ఇంకా వడ్డించుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో నేతితో చేసిన మామిడికాయ పులుసు. ఇన్ని ముక్కలు వేసేసుకున్నాను. పిల్లలైతే ఇంకా ఎక్కువ ముక్కలు వేసేసుకుంటారు. సో ఇక టేస్టింగ్ టైం. ఎంత బాగా కనిపిస్తుంది, టేస్ట్ చేసేద్దాం. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా. చేపల పులుసు మనం రెడీ చేసుకోవడానికి చేసేంత, అప్పుడు బెల్లం వేయం కదా, ఇప్పుడు బెల్లం కూడా వేసాము. అసలు ఇల్లంతా గుబాలిస్తుంది, నెయ్యితో చేసాం కదా మరి. నిజంగా అమృతమేనండి. ముక్క చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో, ఇదో ఇలా అంటే చితికిపోతుంది చూసారా. అందుకని మనం ముక్కలు ముందేసేసి తర్వాత ఉప్పు కారాలు టెస్ట్ చేసుకుందామని అనుకుంటే తిప్పలేమన్నమాట, గంటతో తిప్పకూడదు. నేనైతే తొక్కలు కూడా తింటాను, బాగా ఉడికిపోయాయి, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. మాటలు లేవు అంతే. ముద్ద ముద్దకి ముద్ద ముద్దకి ఆ టేస్ట్ అబ్బా అండి. చూసారా మామిడి పండు పులుసు కూర నిజంగా అమృతం లాగుందండి. నా మాట నమ్మండి, ఈరోజే చేయండి. అసలు ఈ రోజు అంటే నా నోట్లో ఇంకా ఈ స్మెల్కి ఇంకా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఈ రోజు అంటే ఈ రోజే తోతాపూరి మామిడి పండ్లు దొరుకుతున్నాయి మంచిగా బండ్ల మీద. సో మనం కొనుక్కొచ్చేసి ఒక కొనండి, ఎన్ని కొంటారు, ఒక ఇరవై కాయలు పది కాయలు కొనండి. కొనేసి ఒక్క కాయతో అన్నా రెండు కాయలు, నేను ఈరోజు రెండు కాయలతో చేశాను, ఫుల్ కాయలు. టెంక కంటుకున్నది కూడా లాగి లాగి ఇందులోనే వేసాను అనమాట. అది నిజంగా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అసలు.
అయితే అంత టేస్టీగా వచ్చింది. మెంతి పౌడరు, ఇంగువ, నెయ్యి, మన లాస్ట్లో కొత్తిమీర, ఇవి మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏది వేసినా వేయకున్నా అన్నీ వేయాల్సిందే ఖచ్చితంగా. టమాటోస్, ఉల్లిపాయలు వేయడం వల్లే మనకి ఇంత గుజ్జు వచ్చింది. గ్రేవీ కూడా ఇంత టేస్టీగా. బెల్లం ఖచ్చితంగా వేయండి, బెల్లం వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. తీయగుంటే మాకు నచ్చదు అనుకోకండి, నిజంగా నాకు కూడా అన్నంలో తీయగుంటే ఇష్టం ఉండదు. కానీ ఇందులో స్పెషల్ తీపి తెలియదు, పులుపు, తీపి, ఉప్పు, కారాలు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. సూపర్ సూపర్గా కుదురుతుంది. నా మాట వినండి. రెండు కాయలతో ఈరోజు వండేసి మిగతా కాయలన్నీ ముక్కలు కట్ చేసి మంచిగా ఫ్రీజర్లో పెట్టేసేయండి. మధ్య మధ్యలో వండుకోవచ్చు, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వండండి ఎస్పెషల్లీ, నిజంగా వాళ్ళు ఆనందపడతారనమాట. అబ్బా ఇంత మంచి మామిడికాయ కూర ఎప్పుడు తినలేదండి, మామిడి పండు కూర అంటే అసలు ఇంత బాగుంటుందా అంటారు. సో ప్రిజర్వ్ చేసి పెట్టుకోండి, నా మాట వినండి. అలాగే ఇలాంటి మంచి మంచి డిషెస్ చూడడం కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. కోసుకొచ్చేసానండి, చెట్టు మీద నుంచి మంచిగా కోసుకొచ్చేసాను. మీరు కూడా ఇంకా లేట్ చేయొద్దు, సీజన్ అయిపోవస్తుంది, ఇంకా పురుగులు వచ్చేస్తాయి. తోతాపురి మామిడికాయలకు కూడా బాగా పురుగులు వస్తాయి అన్నమాట. అది నాకు బాగా అనుభవం, ఎందుకంటే మా చెట్లకు కూడా లేట్ చేస్తుంటే పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. సో ఏం చేస్తారంటే మార్కెట్లో మంచి మంచి తోతాపురి మార్కెట్ కాయలు ఇప్పుడే దొరుకుతున్నాయి. సో వెళ్ళి ఇలా కాయలా కనిపిస్తుంది కదా, కానీ ఇది పండు అనమాట. ఈ చెట్టు మీద ఎల్లోగా అసలు రాదు, వచ్చిందంటే అందులో అన్ని పురుగులు వచ్చేస్తాయి, అలా ఉంటది అనమాట. సో ఇదే పండు. సో ఈ టైప్లో తెచ్చుకొని మనం మంచిగా కడిగి ఆరపెట్టుకొని ఈ ముచ్చికని ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం కట్ చేసి మంచిగా ఇలా కట్ చేసేసుకొని, తెలుసు కదా ఇందాక మనం చూసాం కదా, ఇందాక మనం చూసాం కదా, అలాగే ఇలాగా ఈ ఇంత సైజు ముక్క ఈ ఈ మాత్రం పులుసులో ముందుగా వేసేయకూడదు, లాస్ట్లో వేసాక ఇంకా తిప్పకూడదు. కొంచెం పెద్ద సైజే ముక్కలు ఉండనివ్వండి. ఇలా ఒక ఒకవేళ పొరపాటుని చిన్న సైజు వచ్చినా నష్టమేం లేదు, మనకి పులుసులో కలిసిపోతుంది. ఆ టేస్ట్ కూడా కావాలి కదా, పులుసులో కూడా మామిడి పండు రుచి రావాలి కదా. ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఇలా కట్ చేశాక మీకు అది కూడా చూపిస్తాను ఉండండి. ఏది మనం వేస్ట్ చేయకూడదు, అది ఇంట్లో కాయ అయినా బయట నుంచి తెచ్చిన కాయ అయినా. ఇప్పుడు మామూలుగా మనం మామిడి పండ్లు కట్ చేసి స్టోర్ చేసుకుంటున్నాం కదా, దేనికి? అలాగే తినడానికి, మళ్ళీ జ్యూస్ చేసుకోవడానికి, మళ్ళీ మ్యాంగో షేక్ చేయడానికి మనం మంచిగా తొక్క తీసి ముక్కలు చేసి పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కదా.
కానీ ఈ మామిడి పండ్ల పులుసు కూరకి మాత్రము సెపరేట్ అన్నమాట. ఎందుకు మనం తొక్కలు తీయము, తొక్కలు తీసేసామంటే అసలు ముక్క మనకు కనిపించదు, మొత్తం గుజ్జు గుజ్జు అయిపోతుంది. ఈ ఈ తొక్కుంటేనే దీనికి అతుక్కొని ఆ ముక్క అలా ఉంటుంది. చూడ్డానికి కూడా ఆ ముక్కలు అలా మనం వడ్డించేటప్పుడు ఆ ముక్క తెలుస్తుంది, తినేటప్పుడు కూడా తొక్క ఎంత బాగుందోనండి. ఇష్టం లేని వాళ్ళు తీసేస్తారు, కానీ ఆ తొక్క ఫ్లేవరు తినేటప్పుడు ఆ తొక్క టేస్ట్ కూడా బాగుంది. సో ఖచ్చితంగా మీరు వేసుకోండి దాన్ని ఇలాగా ముక్కలు. ఈ ఇవి మామిడి పండ్ల కూర పులుసు కూర కోసమేనమాట మనం ఫ్రీజర్లో దాచేది. ఎన్ని రోజులు వస్తాయో కానీ కోసైతే పెట్టుకోవాలి. నేనేమంటున్నాను, ఈ కాయకి ఇది ఒక్క కాయ చూపిస్తాను. ఇలా సైడ్ కూడా ఇది కట్ చేసేసుకొని ఇలా మంచిగా ముక్కలు అన్నీ కోసేసుకున్నాక ఇంకా టెంకకు ఉంటుంది కదా, దాన్ని ఏం చేస్తాం మనం, దాన్ని కూడా మొత్తం తీసేస్తే ఇలా వస్తాయి కదా రఫ్ రఫ్గా చిన్న చిన్న ముక్కలు వచ్చినా కూడా పడేయక్కర్లేదు. మనం పులుసులో వేస్తే పులుసులో కరిగిపోయినా పర్వాలేదు, కానీ ఈ ఫ్లేవర్ పులుసు కంటుతుంది కదా మనకి. మామిడి పండ్ల ఫ్లేవరే సూపర్గా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అదేంటోనండి మామిడి పండు నెయ్యి ఆ కాంబినేషన్ అసలు అదిరిపోతుంది. సో ఆ మామిడి పండ్లతో బొబ్బట్లు ఉన్నాయండి, బొబ్బట్లు మామిడి పండుతో, మామిడి పండు అది నేను చేసి చూపిస్తాను మీకు, అది కూడా ఎక్స్ట్రాడినరీ. ఎందుకో నెయ్యి ఫ్లేవర్ తగలంగానే ఆ మామిడి పండుకు అది రకమైన రుచి వచ్చేస్తుంది. మనం మామిడికాయ పప్పు చేసుకునేటప్పుడు కూడా ఓ స్పూన్ నెయ్యి తగిలిచ్చేసి తింటే స్వర్గానికి కొద్దిగా అలా ఉంటాం అంతే. సో ఇది చూసారా, టెంకకి ఏం మిగల్చలేదనమాట పాపం, ఇలా తీసేసాను అసలు ఏం మిగల్చకుండా. ఇంకేమైనా ఉంటే కూడా ఇలా ఇలా తీసేయొచ్చు అనమాట, నీట్గా తీసేసుకొని. ఎందుకు ఇవి పులుసులో కరిగిపోయినా పర్లేదు మనకి, ఆ పులుసుకు కూడా మరి మామిడి పండు ఫ్లేవర్ అంటారు కదా, అందుకని. ఈ ముక్కలేమో మనం ఇలా వడ్డించుకునేటప్పుడు ఆ ముక్క పులుసు వేసామంటే అది మీరు ఈ ఇప్పుడే సీజన్ ఎక్స్పీరియన్స్ చేయాలి. నేను ఇలాంటి బౌల్స్ తీసుకున్నాను మంచిగా, కొన్ని కొనుక్కున్నాను అనమాట, ఒక ఇరవై కొనేసాను ఒకేసారి. ఎందుకంటే ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. పైగానేమో లాస్ట్లో అందులో ఏమున్నాయి ఇందులో ఏమున్నాయి, ఇది పులుసు ముక్కలా లేకపోతే మిల్క్ షేక్ ముక్కలా లేకపోతే జ్యూస్ ముక్కలా అనేది కాకుండా, సో ఇలా పెట్టేసి మంచిగా మొత్తం మొత్తం అన్నీ వేసేసుకొని మూత పెట్టి టైట్గా ఫ్రీజర్లో దాచేసుకోవాలి. చూపిస్తా పదండి. ఇదిగోండి ఇందులో పెట్టేస్తున్నాను అంటే ఇట్లా భద్రపరుస్తున్నాను. చూసారా, ఇవి పచ్చి మామిడికాయ ముక్కలు కూడా నేను పెట్టుకున్నవి. ఇవి చేపల పులుసు కోసం అన్నమాట. సో దీన్ని ఇలా పెట్టేసుకుందాం మంచిగా, అంతే. అవసరమైనప్పుడు వాడుకోవచ్చు.